రాష్ట్ర వ్యాప్తంగా సివిల్ సప్లై విధానంలో మంత్రి నాదెండ్ల మనోహర్ ఒక కొత్త విధానాలను తీసుకొస్తూ ఉంటుంటే మరో చాలా చోట్ల అధికారుల కళ్ళు గప్పి అక్రమ రేషన్ బియ్యాన్ని తరలిస్తున్నారు. దాన్ని అడ్డుకట్ట వేసేందుకు రాజానగరం నియోజకవర్గంలో ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. ఎవరైనా సరే అక్రమంగా రేషన్ తరలిస్తే కనుక జనసేన కార్యకర్తలు, వీర మహిళలు అప్రమత్తమయ్యి రేషన్ బియ్యాన్ని కనుక పట్టిస్తే కనుక అక్రమ రేషన్ బియ్యాన్ని వారికి ఐదు వేల రూపాయల బహుమతి ప్రకటించారు రాజానగరం ఎమ్మెల్యే. అలాగే అధికారుల మీద కూడా ఆయన ఆరోపణలు చేసినటువంటి పరిస్థితి ఎమ్మెల్యే బత్తుల మనతో ఉన్నారు. అధికారుల మీద ఆరోపణలు చేశారు. ఒక్కొక్క మంత్రి అన్ని కూడా సర్దుకుంటూ వస్తున్నారు. సివిల్ సప్లై ఒక నూతన విధానాన్ని తీసుకొస్తూ ఉన్నారు. ఇప్పటికే స్మార్ట్ కార్డులు కూడా తీసుకొచ్చారు. ఈ అక్రమ రేషన్ బియ్యానికి సంబంధించి అంటే ముందు నుంచే మీరు నిఘా పెట్టుంచారా, ఎలా గుర్తించారు?
అందరికీ నమస్కారం. టీవీ నైన్ ప్రేక్షకులకు కూడా ముఖ్యంగా నమస్కారాలు. నేను జనవాణి ప్రజా దర్బార్ కార్యక్రమాలు పల్లెబాట కార్యక్రమంలో వెళ్ళినప్పుడు నాకు కొన్ని కంప్లైంట్లు నా దృష్టికి వచ్చినాయి. ఈ యొక్క రేషన్ బియ్యం అనేది వికలాంగులు, అదేవిధంగా చూస్తే వృద్ధులకి కూడా కొంతమంది డీలర్స్ కావాలని వాళ్ళకి ఇవ్వకుండా, ఇంటికి తీసుకెళ్ళి ఇవ్వకుండా, ప్రభుత్వం నిర్ణయించిన విధంగా చేయకుండా కొంత ఇబ్బంది పెడుతున్నట్టుగా నా దృష్టికి వచ్చినాయి. అలాగే తూకాల్లో కొంచెం తేడాలు ఉంటున్నట్టుగా నా దృష్టికి వచ్చింది. వాటిని సరిచేసే ప్రయత్నంలో నేను ఉన్నాను. అదేవిధంగా తక్కువ రేటుకి డీలర్సే రే పర్చేజ్ చేసి ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే విధంగా కూడా కొంతమంది ప్రవర్తిస్తున్నట్టుగా కూడా నా దృష్టికి వచ్చింది. దాని మీద నేను ఈరోజు మీటింగ్ పెట్టడం జరిగింది. సివిల్ సప్లై డీడీలు ముగ్గురు, ఏఎస్ఓ, అదేవిధంగా మన ముగ్గురు ఎంఆర్ఓలను కూడా పెట్టి ఇలాగ అక్రమ రవాణా జరగకూడదు, అక్రమంగా బియ్యం వ్యాపారం జరగకూడదు, అదేవిధంగా తూకం కరెక్ట్గా ఉండాలి, వికలాంగులకి వృద్ధులకి ఏదైతే ప్రభుత్వం చెప్పిందో వాళ్ళకి ఇంటికి తీసుకెళ్ళి ఇవ్వాలి అనే విధంగా వాళ్ళందరికీ కూడా తెలియజేశాం. తెలియజేసిన మీద నాకు కొన్ని నా దృష్టికి వచ్చిన కూడా వాళ్ళ ముందు ఉంచాను. ముఖ్యంగా ఈ అక్రమ వ్యాపారం చేసుకునే విషయంలో కూడా కొంతమంది తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. కోట
కార్యకర్తల సమక్షంలోనే మీటింగ్ సమావేశం అధికారులను పెట్టుకున్నారు. అంటే సాధారణంగా ఏదైనా ఒక పార్టీ ఆఫీసులో పిలుచుకునో లేదంటే కార్యాలయానికి వెళ్ళి పెడతారు ఎక్కడైనా సరే. అంటే మీరు ఎందుకంటే నేరుగా కార్యకర్తలు ఎదురుకుండానే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసే రోజుకొచ్చు అధికారులతో.
అంటే వీళ్ళు ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి కూటమి నాయకుల్ని, కార్యకర్తల్ని, అదేవిధంగా కూటమి ప్రభుత్వాన్ని కూడా ఇరుకాటంలో పెట్టే విధంగా కూడా డీలర్స్ పరిస్థితి ఉంది. వీళ్ళకి తెలుస్తుంది, వాళ్ళకి తెలుస్తుంది, మొత్తం అందరికి కూడా తెలుస్తుంది. గ్రామాల్లో అక్రమంగా వ్యాపారం జరగకుండా అడ్డుకట్ట వేయాల్సింది కూడా ఆటోమేటిక్గా కూటమి నాయకులే, ముఖ్యంగా జన సైనికులు, వీర మహిళల్ని. కాబట్టి వాళ్ళందరికీ కూడా తెలియాలి. అంటే నేను నన్ను కూడా మిస్లీడ్ చేస్తున్నారు కొన్ని సందర్భాల్లో. ఇక్కడ ఎమ్మెల్యే అంటారు ఒకసారి, ఎమ్మెల్యే అనుచరులు అంటారు ఒకసారి, ఎమ్మెల్యే పట్టిస్తున్నాడని ఒకసారి చెప్తున్నారు. అంటే రెండు విధాలుగా చెప్తున్నారు. ఇక్కడ ఎమ్మెల్యే ఇక్కడ అక్రమ రవాణా జరిగితే పట్టించుకుంటున్నాడు కాబట్టి మేము రేట్ ఇవ్వలేమని చెప్తున్నారు. కొంతమందికి ఎమ్మెల్యే అనుచరులకి లేకపోతే ఎమ్మెల్యేకు ప్రభుత్వ అధికారులకు లంచాలు ఇవ్వాలి కాబట్టి మేము అంత రేట్ ఇవ్వలేము అన్నట్టుగా వీళ్ళు తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఆ ప్రచారాన్ని అంతటికీ కూడా ప్రజలందరికీ తెలియాలి. ప్రజలందరూ కూడా సక్రమంగా ఇందులో ఏం పొరపాట్లు జరుగుతున్నాయి, ప్రభుత్వం నలభై రూపాయలు పెట్టి కొనుగోలు చేసి ఈ యొక్క ప్రజలకు ఉచితంగా ఇస్తున్నాయి. ఇదే ప్రజలు పది రూపాయలకి వాళ్ళకి అమాయకత్వాన్ని అడ్వాంటేజ్ తీసుకుని డీలర్ చేస్తున్నటువంటి పరిస్థితుల్ని వాళ్ళు మళ్ళీ పది రూపాయలు లోపుకి అమ్మేసి అదే బియ్యం రీపాలిష్ చేసి అదే రైస్ని మళ్ళీ యాభై రూపాయలకు ప్రజలు కొనుగోలు చేస్తున్నారు. వాళ్ళు మోసపోతున్నారు నలభై రూపాయలు.
అడ్డు అడ్డుకట్ట ఎలా అయిపోతున్నారు? డీలర్లు, రేషన్కి సంబంధించినటువంటి ఏదో పాలిష్ పెట్టేటువంటి మిల్లర్లు ఏకమైనట్టుగా తెలుస్తుంది, ఇప్పుడు గుర్తించారు. అంటే దీన్ని ఎలాగా ప్రక్షాళన చేయబోతున్నారు?
ఇక మీదట రాజానగరం నియోజకవర్గంలో మా యొక్క జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి యొక్క అడుగుజాడల్లో నడిచే జన సైనికులు, వీర మహిళలు, ఇక్కడ పెద్ద సైన్యం ఉంది. ఈ సైన్యం అక్రమంగా ఈ యొక్క దా ఈ యొక్క బియ్యం వ్యాపారం జరగకుండా పూర్తిగా అడ్డుకట్ట వేస్తారు. ఎక్కడ ఏది జరిగినా పట్టుకుంటారు. పట్టుకుని ప్రజలకు మంచి జరిగే విధంగా మంచి పరిపాలన అందించే దాంట్లో వాళ్ళు ముందంజలో ఉంటారు. ఖచ్చితంగా వాళ్ళు మాత్రం అడ్డుకట్ట వేస్తారు. అదేవిధంగా ఎక్కడైనా నేరం చేస్తే, ఏ అధికారైనా ఏ డీలర్ అయినా నేరం చేస్తే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి, అదేవిధంగా పౌర సరఫరాల శాఖ మాత్యులు గౌరవనీయులు నాదెండ్ల మనోహర్ గారి దృష్టికి, డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకుని వెళ్ళి ఆ యొక్క అధికారులపై కఠిన చర్యలు తీసుకునే విధంగా కూడా మేము చేస్తాం.
ఐదు వేల రూపాయల పారితోషికానికి సంబంధించి అంటే నియోజకవర్గంలో ఈ రోజు నుంచి కొనసాగుతుందంటే ఒకవేళ అక్రమ రేషన్ పీడీఎస్ బియ్యం పట్టుకుంది
ఖచ్చితంగా ఎక్కడైతే ఉంటుందో అక్రమంగా బలక వ్యాపారాలు చేసుకుంటూ ఉంటే ఖచ్చితంగా ఐదు వేల రూపాయలకు బహుమతి ఇస్తాం. అది కేవలం అక్రమ రవాణాను ఆపుకో ఆపడం కోసం మేము చేస్తున్నటువంటి ప్రయత్నం.
అంటే ఇప్పుడు ఈ పారితోషికానికి సంబంధించి మిమ్మల్ని చూసి పక్క నియోజకవర్గంలో అధికారులు అప్రమత్త అవకాశం ఉంటుందంటారా? ఈ పారితోషికాన్ని పక్క నియోజకవర్గ ఎమ్మెల్యేలు కూడా పాటిస్తే ఒక రేషన్ అక్రమంగా అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతుంది కాబట్టి ఏమన్నా నియంత్రించే అవకాశం ఉంటుందంటారా?
నేను గ్రామీణ ప్రాంతంలో ఒక చిన్న రైతు కుటుంబంలో పల్లెటూరులో పుట్టినటువంటి వ్యక్తిని. నా ప్రాంతం బాగుండాలని రాజకీయాల్లోకి వచ్చాను. పవన్ కళ్యాణ్ గారి ఆశయ సాధనలో పనిచేయడానికి వచ్చాను. నా నియోజకవర్గం బాగుండాలి, నా నియోజకవర్గ ప్రజలు బాగుండాలి. వాళ్ళు నన్ను చిన్న కుటుంబం నుంచి వస్తే, చిన్న రైతు కుటుంబం నుంచి వస్తే కూడా నన్ను మంచి మెజారిటీతో గెలిపించి అసెంబ్లీకి పంపించారు. వాళ్ళకి సేవ చేయాల్సిన బాధ్యత నాకుంది. రాజానగరం నియోజకవర్గ ప్రజల కొరకు మాత్రమే నేను మాట్లాడతాను. నా నియోజకవర్గ ప్రజలు నన్ను నమ్మి ఓటేసి నన్ను ఆశీర్వదించినందుకు వాళ్ళు రక్షించాల్సిన బాధ్యత, వాళ్ళ ఆస్తులు రక్షించాల్సిన బాధ్యత నాకుంది కాబట్టి నియో నియోజకవర్గం వరకు నేను మాట్లాడతాను.
కొంతమంది అధికారులు, డీలర్లు స్థానిక ఎమ్మెల్యే పేరు, స్థానిక కార్యకర్తల పేర్లు కూడా చెప్తున్నారు రేషన్ తరలింపు వెనకాల వేళ్ళు వేళ్ళు ఉన్నారని. మరి వాళ్ళ మీద అలాంటి చర్యలు ఉంటాయి?
ఎక్కడైనా సరే మా కార్యకర్త పేరు కూడా ఎక్కడ వినబడదు. నిజానికి జన సైనికుడు, వీర మహిళలు అని అంటే పవన్ కళ్యాణ్ గారు ఆశయ సాధనలో నడిచేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు నిజాయితీగా ఉంటారు. అసలు వాళ్ళు ఎవరైనా తప్పు చేస్తే ఆ పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ ముసుగేసుకుని చేయాలి తప్ప నిజమైన జన సైనికుడు, నిజమైన వీర మహిళ కూడా ఎక్కడ పొరపాట్లు చేయరు. మా వాళ్ళు ఎవరు కూడా అది చేయకుండా ఉండడం కానీ బహిరంగ మీటింగ్ పెట్టాను నేను ఈరోజు. బహిరంగంగా వీళ్ళందరూ కలిసి కలిసి ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసి ఈ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నాం సార్. Thank you.
ఇది నేరుగా వీర మహిళలు, జనసేన కార్యకర్తలతోనే సివిల్ సప్లై అధికారులు అలాగే డీలర్లతో కలిపి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఎవరైనా అక్రమాలకు పాల్పడితే ఈ చర్యలు తప్పమని బత్తుల బలరామకృష్ణ చెప్తున్నారు. ఒకవేళ అక్రమ పీడీఎస్ రైస్ అని పట్టిస్తే కనుక ఖచ్చితంగా ఐదు వేల రూపాయల పారితోషికాన్ని ఇస్తున్నట్లు ఒక రైతు కుటుంబాన్ని నుంచి వచ్చాను కనుక రాజానగరం నియోజకవర్గంలో అక్రమ రేషన్ బియ్యానికి సంబంధించినటువంటి అవకతవకలు పాల్పడుతున్నట్టు గుర్తించే కనుక ఈ నిర్ణయం తీసుకున్నామనేది రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బాలరామకృష్ణ చెప్తున్నారు. కెమెరా పర్సన్ రసూల్తో కలిసి సత్య టీవీ నైన్ రాజానగరం నుంచి.